ఇటు అభిషేకించబడింది ఆ మైక్ ఇటురా. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరిని బట్టి దేవునికి ఒక్కసారిగా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఇంకను బలపరచును గాక, ఇంకను దీవించును గాక, ఇంకను మీరు ఆత్మలో వర్ధిల్లబడుదురు గాక. ఇక ఎలాంటి ఆటంకాలు వచ్చినా సరే ఆపేది లేదు. ఈ పూట నేను ప్రార్థించాను, ఏంటి ప్రభా ఏ వాక్యం చెప్పమంటావు అని ప్రార్థించగా దేవుడు అన్నారు, బలమైన వర్తమానం దేవుడు నాకు ఈ రాత్రిపూట కలగజేస్తున్నారు. ముందుగా నేను ఒకే ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రాంతంలో ఈ యొక్క వీధిలో ఉన్నటువంటి దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నా. ఎందుకంటే దైవజనులను మనము సన్మానించాలి, గౌరవించాలి. అవునంటారా కాదంటారండి? దైవజనులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు వారిని నిలవబెట్టి మనల్ని కాపాడుతూ ఉన్నారు. వారి ప్రార్థనలు మనల్ని కాపాడుతున్నాయి. కాబట్టి అందరం ఒక్కసారి ఒక్కసారి వారిని బట్టి ఒక్కసారి రెండు చేతుల పైకెత్తి స్తోత్రం చెప్దామా? స్తోత్రం. నీ దైవజనుని బట్టి, నీకోసం ప్రార్థన చేస్తున్న దైవజనుని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక చాలు. ఈ మాట నేను ఎందుకు మధ్యలో ఆపి చెప్పానంటే, నేను ప్రార్థిస్తుంటే దేవుడు నాకు ఈ మాట చెప్పమని నాకు జ్ఞాపకం చేశారు. ఉదయకాలం నేను ప్రార్థనలో ఉంటే ప్రభు నాతో చెప్పారు. ఎందుకంటే వారిని బట్టి మాత్రమే మనం ఉంటున్నామండి. రే అనక పగలనక నిద్ర మానుకొని తిండి మానుకొని వారు మన కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి దైవజనులకి మనం ఎంత ఇచ్చినా ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ పూట వాక్యం మీకు వచ్చేద్దాము. అంశం ఏం చెప్పాను? దేవుని సాక్ష్యము మరి బలమైనది. ఎవరి సాక్ష్యము కంటే బలమైనదండి? జనుల యొక్క సాక్ష్యము కంటే బలమైనది, మనుషుల యొక్క సాక్ష్యము కంటే బలమైనదట. అపవాది సాక్ష్యము కంటే కూడా ఎవరి సాక్ష్యము బలమైనదటండి? దేవుని యొక్క సాక్ష్యము. నిన్ను గురించి ప్రభువట రానున్న రోజులు ఒక సాక్ష్యము పలకబోతున్నాడట. ఆ సాక్ష్యము ఎవరో పాస్టర్ గారు వచ్చి నీ నీ యొక్క పాస్టర్ గారు వచ్చి, అయ్యా ఈ పూటకు వదిలేయ్యా, నాలుగు వారాలు వచ్చింది, ఐదో వారం మానేసింది ప్రభా, ఏదో ఇంట్లో పెళ్ళుందని ఆగిపోయింది ప్రభా, రాలేదు, ఈ పూటకు వదిలేసాయి అని చెప్తే, నీ గురించి పాస్టర్ గారు చెప్పారనో, లేదంటే పాస్టర్ గారు చెప్పారనో, లేదంటే సంఘ పెద్దలు చెప్పారనో ఎక్స్క్యూజ్ చేసి మరి దేవుడు మనల్ని పరలోక రాజ్యంలో చేర్చుకునేటువంటి దేవుడు కాదు. ఆయన అంటున్నాడు, మనుషులు చెప్పు సాక్ష్యము కంటెను, నీ జనులు సాక్షి చెప్పు సాక్ష్యము కంటెను, సంఘ పెద్దలు చెప్పు సాక్ష్యము కంటెను, నేను చెప్పు సాక్ష్యము మరి బలమైనది. హల్లెలూయా. మరి బలమైనదని దేవాతి దేవుడు ఈ రాత్రి కాలం ముందు మనతో మాట్లాడుతున్నారు. చూడండి, బైబిల్ గ్రంథములో ఉన్న వాళ్ళందరూ కూడా మొదటి యోహాను సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మొదటి యోహాను సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ తెరిచి చూద్దాం, ఎందుకంటే ఆ బైబిలే మన ఆయుధం అండి. హల్లెలూయా. ఆ చదువు నాన్న.
మనము మనుషుల సాక్ష్యం అంగీకరించుచున్నాము కదా, దేవుని సాక్ష్యం మరి బలమైనది.
దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎవరి సాక్ష్యాన్ని అంగీకరించుచున్నామటండి? మనుషుల సాక్ష్యాన్ని అంగీకరిస్తున్నాం. ఎరే రే రే ఆగ్రా బాబు, పాస్టర్ గారు వస్తున్నారు టీవీ కట్టు, పాస్టర్ గారు వస్తున్నారు టీవీ కట్టు, అవునంటారు కాదంటారా? ఏయ్ సినిమా పాటలు తీరా బాబు, స్టేటస్లు బట్టి సస్తావేంటి, పెడితే పెట్టావు కానీ అయ్యగారిని తీసేసి పెట్టు. ఏం నేర్పిస్తున్నామండి పిల్లలకి మనము? ఏం అదే కదా మనం అంటా ఉంటాం ఏమని, అరే నువ్వు పెడితే పెట్టావు సా నువ్వు పెడితే పెట్టావు సినిమా పాటలు, నువ్వు పెడితే పెట్టావు కానీ అలాంటి అలాంటి పాటలు పెడితే పెట్టావు కానీ పాస్టర్ గారిని తీసేసి పెట్టు, పాస్టర్ గారిని తీసేసి పెట్టు, సంఘంలో ఉన్న ఆ మేరక్కని తీసేసి పెట్టు, ఆమె చూసిందనుకో మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోద్ది. నువ్వు ఎవరి సాక్ష్యాన్ని కోరుకుంటున్నావు ప్రియ సహోదరి సహోదరుడా? మనుషుల సాక్ష్యము కోసము, మనుషుల యొక్క ప్రేమ కోసము, మనుషుల యొక్క ఇది కోసం మనము ప్రాకులాడుతూ ఉన్నాం అనుకోండి, మన జీవితము ఎక్కడికి వెళ్ళిపోతుందట? నరకానికి, పాతాళమట అర్రులు చాచుకొని మన కోసం ఎదురు చూస్తుందట. దేవుడు అంటున్నాడు, మనుషుల సాక్ష్యము కోసం ఎదురు చూడబాకు బిడ్డ. మనుషులు చెప్పు మాట కోసము వాడు పొగిరాడు అనుకో, అబ్బా అక్క ఈ పూట భలే పాడేవే పాట, నువ్వు వర్షం వచ్చినా ఆగలేదే, వర్షం వచ్చినా ఆగకుండా ప్రార్థన చేసావే, వర్షం వచ్చినా ఆగకుండా నువ్వు స్తుతించావే దేవుణ్ణి, నువ్వు ఎంత గొప్పదానివో. పొంగిపోబాక, పొంగిపోబాక, ఉప్పొంగిపోబాక. దేవుడు ఇచ్చు సాక్ష్యము మరి బలమైనదండి. ఏ జనాంగం యొక్క సాక్ష్యము కూడా మనల్ని ఆ దేవాతి దేవుని యొక్క దగ్గర తీసుకెళ్ళలేదు. ఆ దేవుని సాక్ష్యము మాత్రమే నీ గురించి ప్రభు పలకాలంటే ఈ రాత్రి పూట మనము దేవునికి ఎలా కనబడుతున్నామో ఒకసారి ఆలోచన చేయండి. ప్రభు సాక్ష్యము చెప్ప చెప్పే విధముగా మనం ఉన్నామా? అమ్మా ఈమె నీతిమంతురాలు, ప్రార్థన మాననిది, ఎటువంటి అపవాది రకమైన అలంకరణ ధరించుకొనది, నేను తప్ప మరొక లోకం లేదా పిచ్చిదానికి అని ప్రభు నీ గురించి సాక్ష్యము పలుకుతారంటారండి. ఏ సాక్ష్యము పలికించుకొనగలుగుతున్నాము మనము? ఆ దేవుడు లేరులే, పాస్టర్ గారు లేరులే, పాస్టర్ గారు లేరులే, మా సంఘ పెద్దలు ఎవరు లేరులే, మనకి ఇష్టమైనట్టుగా కొనసాగించబడచ్చు. ఏ పెట్రా పాటలు పెట్టి, సినిమా పాటలు పెట్టి, కార్తీక దీపమా ఏదో దీపమా తగలబడిందట ఆ దీపం. ఎక్కడికి వెళ్ళినా ఇదే పేరు చెప్తున్నారు నాకు, ఎక్కడికి వెళ్ళినా ఇదే పేరు వస్తుంది. మరి ఎంతమంది చూస్తున్నారు ఆ దీపాన్ని, మరి నాకు అర్థం కాదు. దేవుడు అన్నాడు, నీ దీపము బాగుగా ఉన్నప్పుడు నీ ఇంటిని చక్కబెట్టుకోవాలండి. ఇప్పుడు సమయం ఉన్నప్పుడు మనం ఏం చేద్దాం, వెళ్దాంలే చర్చికేగా, ఆమెదేముంది పొద్దుగూకులు పిలుస్తానే ఉంటుంది. పాస్టర్ గారిది ఏముంది, ఆయన పొద్దుగూకులు పిలుస్తానే ఉంటాడు. ఆయనకేం తెలుసు, పొద్దుగూకులు పనికెళ్ళి అలసిపోయి వచ్చాము, పొద్దుగూకుల నీరసిల్లిపోయి నీరసంతో వస్తే ఈయనొకడు పొద్దుగూకులు రమ్మంటాడు. ఇదేంది నాకు అర్థం కాదు, అదేమన్నా నా పెళ్ళా? ఏమండి రా నువ్వు పూటరా, అభిషేక ప్రార్థన ఉంది నువ్వు రా, ఇగో ఈ రోజున రా, ఈ రోజున రా. పాస్టర్ నిన్ను పిలవాలా, దైవజనులు నిన్ను పిలవాలా అండి? అదేమన్నా ఆయన వాళ్ళ పెళ్ళా, పోనీ నా పెళ్ళా?
రామ్మా అని ఇన్విటేషన్ ఇచ్చి మరి నిన్ను పిలవడానికి. నీ రక్షణ నీదే, నీ సాక్ష్యమును నువ్వే కాపాడుకోవాలా. అందుకే దేవుడు అంటున్నాడు, నీ సాక్ష్యమును నువ్వే కాపాడుకో, మనుషుల సాక్ష్యము కోసం ఎదురు చూడబాక. ఆడెవడో వచ్చేసాడని, ఈ పెద్దలు వచ్చేసారు, ఆ గవర్నర్ వారు వచ్చి, వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, అంత పెద్ద వాళ్ళు వచ్చేసారు అని చెప్పి నిన్ను గురించి తీసుకెళ్ళి వాళ్ళ మాట విని నిన్ను తీసుకొని చేర్చుకునేవాడిని కాదు నేను. అందరి సాక్ష్యము కంటే చూచుచున్న వాడనైనా నా సాక్ష్యము బలమైనది, చూచుచున్న దేవుడనైనా నేను బలమైన వాడను. హల్లెలూయా. నువ్వు పడుకోవడం చూస్తున్నాడట, నువ్వు లెగవడం చూస్తున్నాడట, నువ్వు కూర్చుండుట కూడా ప్రభు చూస్తున్నాడట. అలాంటిది నువ్వు వాట్సాప్లో ఎవరెవరికో పంపించేటువంటి ఆ దరిద్రమైన మెసేజ్లు ప్రభు చూడట్లేదంటారా? యవనస్తులారా, మేము ప్రార్థనకు రాము, సెట్టింగులు చేసి వెళ్ళిపోతాం. వెళ్ళిపో, నీకోసం పాతాళం ఎదురు చూస్తుంది, పాతాళం ఎదురు చూస్తుందట. ఎవరి కోసం నువ్వు, ఎవరి కోసం నువ్వు బా బాధ్యతగా వెళ్ళాలనుకుంటున్నావు? నీ రక్షణ నీదే. మీ అమ్మ చెప్పిందనో, మీ నాన్న చెప్పాడనో, మీ పాస్టర్ గారు చెప్పారనో, మీ అయ్యగారు చెప్పారనో, నువ్వు చదువుకునే స్కూల్లో లెక్చరర్ చెప్పిందనో నిన్ను తీసుకెళ్లి పరలోక రాజ్యంలో పెట్టడు ప్రభు. నీ సొంత రక్షణ నువ్వే కాపాడుకోవాలా, నీ జీవితాన్ని నువ్వే కాపాడుకోవాలా, నీ సాక్ష్యాన్ని నువ్వే కాపాడుకోవాలండి. సాక్ష్యం చెప్పమ్మా అంటే ఏమో చెప్పింది, పాతిక రోజుల నుంచి జ్వరంతో అబ్బా లేవలేపోతున్నా. ఈ సాక్ష్యం కాదండి ప్రభు మన దగ్గర నుంచి కోరుకునేది. ఈ సాక్ష్యాలు కాదు ప్రభు మన నుంచి ఆశించేది. ఈ సాక్ష్యము కాదు. ఏ సాక్ష్యము తెలుసునా? యేసును గురించిన సాక్ష్యము నీ నోటి వెంబడి ఎప్పుడు వచ్చిందని ప్రభువట ఎదురు చూస్తున్నాడట నీ కోసము. ఏనాడైనా చెప్పావా, ఈ రోజున వాక్యము ద్వారా నేను బలపరచబడ్డాను, ఈ రాత్రి ప్రభు నాతో మాట్లాడారు, ఇది నిజముగా ఈ ఉదయకాలం మందు నేను ఇదే పాపం చేశాను, ఇదే ఆలోచనతో వచ్చాను, వాక్యములో సూటిగా ప్రభు నాతో మాట్లాడాడు, వాక్యములో సూటిగా ప్రభు నన్ను దర్శించాడు, ప్రభు నన్ను దర్శించి నా మారు మనస్సుకి ప్రభు కారణమయ్యారు అన్న మాట ఏ పూటైనా నీ నోటిన వచ్చిందా? అమ్మా మా అబ్బాయికి యుఎస్ ఏంటిది యుఎస్లో ఉద్యోగం రావాలని ప్రార్థన చేయి, చేత్త బాగానే ఉంది. మరుసటి రోజు నువ్వు వచ్చి కనబడతావా ఉద్యోగం రాగానే? అస్సలు అస్సలు కనబడరండి బాబు. చాలా అనుభవంతో, నా వయసు చిన్నదైనా చాలా అనుభవపూర్వకంగా ఉన్నాయి ఇలాంటి విషయాల్లో నేను చాలా అనుభవంతో చెప్తున్నా. ఏమమ్మా ప్రార్థన చేశాంగా ఏమన్నా అయిందంటే, అయ్యయ్యో చెప్పడం మర్చిపోయాను పాస్టర్ గారు, వచ్చింది వచ్చింది రెండు మూడు నెలలు అయిపోయింది వచ్చి ఉద్యోగం. ఎక్కడండి బాబు, కొడుకేమో అమెరికా వెళ్ళిపోయాడు, పెళ్లి పెళ్లి సంబంధాలు చూస్తా ఉన్నాము, ఎక్కడ కుదురుతుందండి మీ దగ్గరికి రావడానికి? ఏమండి, అవసరము రాక మనదు, ఆకలి వెయ్యక మానదు. కాబట్టి అవసరం తీరాక అప్పులు ఇచ్చేవారనట మనం మర్చిపోబాకండి అమ్మా, అంతేనా? డబ్బులు తీసుకుంటారు, ఇక మనకు అవసరం తీరిపోయింది, ఇక ఆడి ముఖం కూడా చూడరు. ఇంటికి వస్తున్నారు, ఏ తలిపోయి ఇక తాళం బయట పెట్టు, ఆ సందులోంచి వచ్చింది. ఇక ఎటు నుంచి వచ్చావంటే ఆ కిటికీలో పట్టొచ్చాలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం మనకు ఒకసారి రండి. అర్థమవుతుందా వారు హల్లెలూయా చెప్దామా? చేతులున్న వారు ఒకసారి చేయెత్తుతారండి. దేవునికి స్తోత్రం.
నిత్య జీవము అనుగ్రహింతు
నిత్య జీవం అనుగ్రహించు.
నను ననునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము.
యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము.
నిత్యజీవము అనుగ్రహించుననిది ఆయన తానే మనకు చేసిన వాగ్దానము.
ఎవరును మన గురించి సాక్ష్యము చెప్పకూడదన్న మాట ఉండిద్ది.
గనుక ఎవడును మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యమీయనక్కర్లేదు.
ఆ గనుక ఎవడును మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇవ్వనక్కర్లేదు. ఎందుకు చూపించానంటే ఈ మాట, నీకేం తెలుసులేవమ్మా, మా పాస్టర్ గారికి ఆ టాలెంట్ ఉంది, మా పాస్టర్ అమ్మ గారికి ఆ టాలెంట్ ఉంది, మా స్కూల్లో లెక్చరర్ ప్రార్థన చేస్తాడు, ఆయన ప్రార్థన చేస్తే నాలో ఏముందో కూడా చెప్పగలిగేటువంటి టాలెంట్ ఉంది ఆయనది. అలాంటి ఆయన వెళ్ళిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ ఒక్క పూటకి ఆ మేరమ్మను క్షమించయ్యా అని అంటే దేవుడు నన్ను క్షమించేస్తాడు, దేవుడు నాకు మారు మనసు ఇచ్చేస్తాడు, నాకు మారు మనసు ఇచ్చేసి నన్ను పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడు అనని నువ్వు పలుకుతుంటే గనక ఒక్కసారి యోహాను సువార్త ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదివితే గనక అక్కడ ఉన్నది, గనుక నీ గురించి మనుష్యుడు ఎవ్వడు కూడా నాకు సాక్ష్యము చెప్పక్కర్లేదు, ఎందుకంటే నిన్ను చూచుచున్నవాడను నేను. హల్లెలూయా. సంతోషములోనే చూస్తున్నాడా, బాధలోనే చూస్తున్నాడా? కాదండి, నువ్వు చేసేటువంటి మోసపు పనులలో, మోసపు క్రియల్లో కూడా ప్రభు నిన్ను చూస్తా ఉన్నాడు. నువ్వు మాట్లాడేటువంటి ఆ దౌర్భాగ్యపు మాటలు కూడా ప్రభు వింటా ఉన్నాడట. కాబట్టి ఎవరో చెప్తారు, వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు అని చెప్పి లోకంలో నటించేటువంటి భక్తి చేయబాకండి దయచేసి. మా పాస్టర్ గారి కోసం చప్పట్లు కొట్టాలా, పాస్టర్ గారు చూస్తున్నారు కాబట్టి చప్పట్లు కొట్టాలా, పాస్టర్ అమ్మ గారు చూస్తున్నారు కాబట్టి చప్పట్లు కొట్టాలా, వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి, వాళ్ళు ఉన్నాడు కాబట్టి నేను చప్పట్లు కొట్టాలా. ఎవరి కోసం నీ భక్తి? ఎవరి కోసం అండి ఈ నటన? నీ నటన, నీ భక్తి నేడు పరలోక రాజ్యానికి ప్రభు వద్దకు నిన్ను చేర్చగలుగుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. ఉన్న పాటనే ఉన్న వ్యక్తి ఉన్నట్టుగా కుప్పగూలి ప్రాణాన్ని విడిచిపెడుతున్నారండి ఈ రోజుల్లో. ఎవరు ఎప్పుడు వెళ్ళిన వాళ్ళు తిరిగి రాగలుగుతున్నారా అన్న విషయం కూడా ఎరగలేదు. ఎలాంటి సెక్యూరిటీ గార్డులు ఉన్నారులేమో మా దగ్గర, బందోబస్తు చాలా ఉంది, కానీ దేవుడికి మించినటువంటి సెక్యూరిటీ ఎక్కడా లేదండి. హల్లెలూయా. దేవుడికి మించినటువంటి సెక్యూరిటీ ఎక్కడ లేదు. దేవుడికి మించినటువంటి జనాంగం ఎవరు లేరు అక్కడ. ఎక్కడ వెళ్ళిపోయి తిరిగి రానటువంటి లోకంలో ఉన్నామండి మనము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఈ వాక్యము ఎంతవరకు అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఎవరి కోసము నటించబాక. పాస్టర్ గారు వస్తున్నారు, పాస్టర్ గారు పాస్టమ్మ గారు వస్తున్నారు, లేదంటే సంఘ పెద్దలు వస్తున్నారమ్మా, లేదంటే మా చర్చిలో బాగా ప్రార్థన చేసే ఆమె వస్తుంది, ఆమె ముందు నేను కూడా ప్రార్థన చేసేదానిలాగే కనపడాలా, ఆమె ముందు నేను కూడా ఎలా ఉండాలా, వారిలాగే వాళ్ళు ఎలా ఉన్నారు నేను కూడా అలాగే ఉండాలి. నటించబాకు ప్రియ దైవ జనాంగమా, నటించబాక. నీ నీ గురించి సాక్ష్యము పలకబోయే రోజు త్వరగా రాబో రానై ఉంది కాబట్టి నువ్వు నటించబాక. మనుషులు ఎవరు పలికిన ఆయన విండట. యోబు గ్రంథంలో ప్రభు అంటున్నాడు, ఇదిగో దేవుడే మన గురించి సాక్ష్యమును పలకబోతా ఉన్నాడు. నీ సాక్ష్యం ఏమిటి ఈ రోజున? అమ్మా మారు మనసు పొందాను, మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, బాప్తిజం తీసుకోండి అంటే ఇక పెడతారండి. అసలు ఆ సీఎం గారి దగ్గర కూడా ఉండవు, అన్ని రిక్వెస్టులు ఉంటాయి దేవుడి దగ్గర. ఏమని? అయ్యా బాప్తిజం తీసుకోమంటున్నావు బాగానే ఉంది, నా కూతురు పెళ్ళి ఎవరు చేస్తారు? పెళ్ళి అయిపోయినాక బాప్తిజం తీసుకుంటానమ్మా, ఇక రెండు మూడు సంవత్సరాల్లో అయిపోద్ది, చూస్తున్నాం సంబంధాలు, మంచి సంబంధాలు వస్తున్నాయి, అయిపోగానే తీసుకుంటా. నాదో ప్రశ్న, నీ కూతురు పెళ్ళి అని అంటున్నావు, నీ కొడుకు వివాహం అంటున్నావు, లేదా నీ ఆరోగ్యం అంటున్నావు. అప్పటి వరకు నీ ప్రాణానికి గ్యారంటీ ఉందంటావా? నీ ప్రాణము గ్యారంటీగా ఉండగలుగుతావు అన్న మాట, అన్న వాగ్దానము, ఆ గ్యారంటీ నీకుందా ప్రియ సహోదరి సహోదరుడా? ఒకసారి ఆలోచన చెయ్యండి. యవనస్తులారా, నువ్వు జ్ఞాపకం చేసుకో, ఆలోచన చెయ్యి. పూట ఎవరి కోసమో దేనికోసమో పరుగులెత్తబాక. ప్రభు నీ గురించి సాక్ష్యము పలకబోతా ఉన్నాడు. ఎవరు లేరులే, నా తల్లిదండ్రులు లేరులే, నా చుట్టుపక్కల ఎవరు లేరులే. చర్చిలోకి వెళ్ళి పాటలు పాడతావు, ఇంటికి తిరిగి వచ్చాక ఏం చేస్తున్నావు? చర్చిలోకి వెళ్ళి దేవుని నామాన్ని గణపరుస్తావు, కానీ ఇంటికి తిరిగి వచ్చినాక ఏ పాటలు పాడుతున్నావు, ఏ మెసేజ్లు చేస్తున్నావు, ఏ రీల్స్ చూస్తున్నావు? ప్రభు ఈ రాత్రి గద్దిస్తున్నాడు, జ్ఞాపకం ఉంచుకో. మనుషులు చెప్తే ఏదో కరిగిపోయి ఆ దేవుడు ప్రేమా స్వరూపమ్మా నా దగ్గరకు వచ్చి చెప్తారులే. దేవుడు ఏమై ఉన్నాడట? ప్రేమా స్వరూపి. అంటే నువ్వు తప్పు చేసినా, నువ్వు బురదలో వెళ్ళి మునిగినా, ఏమ్మా రా నిన్ను చేర్చుకుంటాను, నా సింహాసనం పక్కలో కూర్చోబెట్టుకుంటా నిన్ను అని చెప్పి దేవుడు చేరదీస్తాడా? ప్రేమ స్వరూపే కాదని నేను ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చేస్తాడు. అవునంటారా కాదంటారా? ఎక్కడ ఏది ఇవ్వాలో నీకు అక్కడ గట్టిగా ఇచ్చేసే దేవుడే అండి ఆయన. అందుకే ఆయన అన్నాడు, సాక్ష్యము మనుషుల దగ్గర నుంచి నువ్వు ఆశించబాక. ఏ బాగా పాడావురా అక్క, సేవ బాగా చేస్తున్నావే అక్క, వర్షంలో కూడా బాగా ఆరాధన చేసావే అక్క, వర్షంలో కూడా ఏం చేసిందట? బాగా ఆరాధన చేసిందట. మనుషుల సాక్ష్యమా నువ్వు వాటి కోసం ప్రయాసపడబాక సహోదరి, ప్రయాసపడబాక. ఈ పూట ప్రభువు నీతో మాట్లాడుతున్నారు కదా. నాలాంటి యవ్వన బిడ్డలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. రాలేకనో లేదంటే రావాలనున్న మొహమాటం తగలబడి, ఇక వీళ్ళకి ఎట్టాగుండిద్దంటే వెళ్ళిపోయి సినిమా పాటల దగ్గర డాన్స్ చేయడానికి మొహమాటం ఉండదు. ప్రార్థనలో కూర్చోరా, అక్కడ వాక్యం చెప్తున్నారంటే పిలిచినా వెళ్ళరు. ఎందుకండి మొహమాటం? ఏముందిలే సిగ్గు. ఎందుకంటే ఆ సిగ్గు, ఆ సిగ్గు తీసుకెళ్ళి నిన్ను పరలోక రాజ్యంలో పెట్టిద్దంటావా? ఈ పూట దేవుడు ఏమండి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎలాగోలా ఫ్రీగా వచ్చేయచ్చు, కానీ దేవుడి మాటలంట ఉచితముగా మనకు రావంటండి. దేవుడి మాటలు మనం వినగలుగుతున్నామంటే అది దేవుడు మనకి ఇచ్చినటువంటి ఉచితమైన కృప మాత్రమే. హల్లెలూయా. నీ ఈ రాత్రి కాలమందు ఈ వర్తమానం నీ దగ్గరికి వస్తుందా? నాకు కాదులేవే బాబు, నిన్నే మా అక్క మాట్లాడింది, నన్ను ఎవడు చూస్తాడులే, సినిమా పాట పెట్టింది అదే, నేను విన్నాను, నేను చూశాను కూడా, నన్ను చేద్దాం అనుకుంది బ్లాగ్లో, నన్ను చేయలా. నీ అక్కకో మీ చెల్లికో మీ పక్కింటామో నీకు పొరుగింటామకో కాదు, ఈ పూట నీ చెవులు పనిచేస్తున్నాయి కదా, ఈ రాత్రి వర్తమానం నీకే. ప్రభు చూస్తా ఉన్నాడు నిన్ను, ప్రభు గమనిస్తా ఉన్నాడు నిన్ను. ఎవరో చెప్తారు, ఏదో చేస్తారు, అయిపోద్దిలే ఇక్కడ ఎలాగోలా చేర్చుకుందాం. ఆధార్ కార్డులో ఫోటో నన్ను ఎక్కించుకోవడానికి ఏమండి, అంతే కదా, ఆధార్ కార్డులో ఫోటోనా వాళ్ళు చెప్పారు, నువ్వు కూడా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఆధార్ సెంటర్కి వెళ్ళి ఫోటో దిగేసి అతికించుకోవడానికి. పరలోక రాజ్యంలో అవకాశం అండి. పరలోక రాజ్యంలో చోటు ఊరికే రాదు. ఎంతో ప్రయాసపడాలా, ఎంతో శ్రమ పడాలా.
మాకు తెలుసులేమమ్మా, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అనుభవంతో ఉన్న వాక్యం, ముప్పై ఐదు సంవత్సరాల అనుభవపూర్వకమైన వాక్యాన్ని నేను కలిగి ఉన్నాం. నువ్వేంటి ఎంత లేవు మా దగ్గరికి వచ్చి చెప్పేస్తున్నావు, నా అనుభవం అంత కూడా లేదు నీ వయసు. చెప్పిన వాళ్ళు ఉన్నారులేండి చాలామంది, మీరు గారులే. ఒకవేళ అట్లాంటి ఉద్దేశం ఏమన్నా వస్తే గనక అనుభవాలు కాదు ప్రభు వద్దకు తీసుకెళ్ళేది. ఏమండి, అవునా కాదా? శ్రమలో అట దేవుడు ప్రకటన గ్రంథంలో అన్నారు, ఇదిగో వీరు నా గొర్రె పిల్ల యొక్క రక్తంలో వీరు శరీరంలో తమ వస్త్రాలను ఉదుక్కొని పవిత్రపరచబడిన వారు. నువ్వు ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలిభాగస్తురాలు అయ్యి నేను నువ్వు పవిత్రపరచుకుంటే గనక, అమ్మా మనుషుల దగ్గర చూడబాక సాక్ష్యం, జనుల దగ్గర చూడ చూడబాక సాక్ష్యము, ఎవరో వస్తారు ఎవరో చేస్తారని చూడబాక, ప్రభు వస్తున్నాడు, ప్రభు చూస్తా ఉన్నాడు. ఆయన ఆయన అంటున్నాడు, నేను త్వరగా రానై ఉన్నాను గనక నీ కిరీటమును ఎవడును అపహరించకుండా జాగ్రత్త పడు. ప్రార్థన నీ కిరీటమా లేదమ్మా? ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన, ఏ అనుభవం ఉంది నీకు? అనుభవాన్ని జాగ్రత్తగా పట్టుకో. ఆ అనుభవం నిన్ను పరలోక రాజ్యానికి చేర్చబోతుంది. వారెవరో వీరెవరో కాదు, సంఘములో ఒకలాగా బయట ఒకలాగా చాలా మంది ఉన్నారు, అవునా కదా? సంఘములో ఒకలా ఉంటాం, బయటికి వెళ్ళేసరికి ఇంకొకలాగా ఉంటాం. సంఘములో ఒకలా ప్రవర్తిస్తూ ఉంటాం. అబ్బో ఏమని చూస్తే అసలు అమ్మో ఎంత పుణ్యాత్మురాలు, అబ్బా ఉంటే ఏమలా ఈ అక్కల భక్తి చేయాలి. పొద్దాక మేరక్క అంటున్నాను అనుకోబాకండి, నాకెందుకు ఈ రాత్రి ఆ పేరే వస్తుంది. పొద్దాక మేరక్క అంటే ఆమెను చూడబాకండిలే, పొద్దాక అంటుంది అని అనుకోబాకండి. ఎందుకో ప్రభు దైవ సేవకుల నోట మన పేరు వచ్చిన ధన్యత అది మీకేమో, నాకైతే ధన్యత, నేనైతే ఫీల్ అవుతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మందిరంలోకి వెళ్ళిపోతే అసలు ఆ పాస్టర్ గారు కూడా అక్కర్లా, ఈ అక్కే చేసేది ఆరాధన. అయ్యగారు కంటే బాగా చేసిద్దే బాబా ఆరాధన, నీకేం తెలుసు? అయ్యగారికి రాదు పాట, ఎవరికొచ్చు? మేరక్కకి. ఎవరికొచ్చు? ఎవరికొచ్చట? ఆమెకే వచ్చు, ఆమె బాగా ఆరాధన చేయగలదు. పాస్టర్ గారి కంటే పాస్టర్ అమ్మ గారి కంటే ఏమో ఆరాధన చేయగలదు. చేయగలవు, కరెక్టే. నీ ప్రవర్తన ఏది? నీ సాక్ష్యం ఏది? ప్రభువు నిన్ను చూస్తే మనుషులు నీ దగ్గరకు వచ్చి ఏ సాక్ష్యము పలికారో అదే సాక్ష్యము ప్రభు నీ దగ్గరకు వచ్చి పలకగలడంటావా? ఇదే పూట ఈ రాత్రి ప్రభు నిన్ను దర్శిస్తే నిన్ను గురించి ఏమని మాట్లాడతాడండి ప్రభువు? ఈ రాత్రి నిన్ను దర్శిస్తే, ఈ రాత్రి కలలోకి వచ్చి కానీ, లేదంటే ఈ రాత్రి రాకడొస్తే మన గురించిన సాక్ష్యము నువ్వు సంఘములు పొందుకుంటున్నటువంటి సాక్ష్యమే దేవుడి దగ్గర నుంచి కూడా పొందుకోగలమంటావా? మనుషుల దగ్గర నుంచి పొందుకున్నటువంటి సాక్ష్యమే దేవుడి వద్ద నుంచి కూడా పొందుకోగలము అంటారా ప్రియ సహోదరి సహోదరుడా? పొందుకోలేమండి, నటించబాక. అందుకే అందుకే ఆయన అంటున్నాడు, లోక నటన గతించు కాలము సమీపించబడి ఉన్నది. ఎంతవరకు నటిస్తావు? ఎంతవరకు నువ్వు ఇదిగో నీకు ఆ మాట చెప్తున్నా సరే ఆ మాటను తోసివేసి వెళ్ళిపోతూ ఉంటావు. అమ్మో ఇది నా అంతటి నేను చెప్పట్లా, వాక్యంలో ఉన్నదే నేను చెప్తున్నా. వాక్యంలో ఏది ఉన్నదో అదే ప్రభు నాతో మాట్లాడతారు, అదే నేను చెప్తాను. పై పక్కన ముక్క, పైన ముక్క, వెనకాల ముక్క తగిలి చెప్పను. కావాలంటే చూడండి, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము. అర్థమవుతుందన్న వారు హల్లెలూయా చెప్దామా?
ఇలాగే అర్థమవుతుంది. అలాంటి నాకు దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడకుండునట్లు
మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడకుండానట్టుగా సంఘమునకు వెలుపటి వారి చేత
సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొంది ఉండవలవాడనై ఉండవలెను
మంచి సాక్ష్యము పొందిన గలవాడనై.
ఉండవలెను.
ఎక్కడండి? సంఘంలో పాస్టర్ గారి దగ్గర? ఎక్కడ? మై పాట పాడే మేరక్క దగ్గర కాదు కదా. ఏమంటున్నాడు? సంఘంలో కాదు, సంఘము బయట కూడా నీ ప్రవర్తన ఒకేలాగా ఉండాలా. సంఘము వెలుపల కూడా నువ్వు ఏకరీతిగా ఉండాలి. అమ్మో ఎక్కలాగా చేయాలిరా భక్తి అంటే, ఎక్కలా ప్రార్థన చేయాలి, ఎక్కలాగా మొర్ర పెట్టాలిరా, ఈమెలాగే అక్క అక్క అంటున్నాను అనుకోబాకండి. కానీ నాకు దగ్గరగా ఆడోళ్ళే ఉన్నారు, పురుషులు చూడు ఆ దూరం పోయారు. ఇక్కడ ఓ బిడ్డ ఉన్నాడులే పాపం. అయ్యా అయ్యా పెట్టుకోవాలయ్యా, సరే సరే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు. దేవునికి స్తోత్రం. ఆన్ చేయి బాబు, ఆన్ చేయి. నీకు స్తోత్రం. దేవుడు నిన్ను దీవించునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఏమంటున్నారు? సంఘం వెలుపల సంఘం లోపల, ఉన్నప్పుడు లేనప్పుడు, ఎవరు నీ ఇంట్లో లేనప్పుడు, నాలుగు గోడల మధ్య నలుగురి మధ్యలో కూడా మనం ఎలా ఉండాలండి? ఏకరీతిగానే ఉండాలి. అప్పుడే ప్రభు సాక్ష్యం అంటున్నాడు, నా సాక్ష్యం బలమైంది, బలమైన సాక్ష్యం కలిగిన వాడు నేను అంటున్నాను. నువ్వు పరలోక రాజ్యంలోనికి రావాలా, నరకంలోకి రావాలా? తేల్చేది ఎవరు? దేవుడే తేల్చబోతా ఉన్నాడు, దేవుడే నిర్ణయించబోతా ఉన్నాడు.